హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషలో దానిలో ఈ రోజున ఐదు వందల ముప్పై ఐదవ భాషణం. అన్నామలై స్వామి వారు ఇలా అడిగారు భగవాన్ని, దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ భగవంతుని యందు ఆరాధనాపరంగా ఉండడం ఎలాగా అని. మనం పొద్దున్న లేచి సాయంత్రం వరకు పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకుంటూ ఉంటూనే దైవ దైవం పట్ల ఆరాధనాపరంగా ఎలా ఉండాలి. ఇప్పుడు భగవాను వెంటనే సమాధానం ఇవ్వలేదు. అలా ఓ పది నిమిషాలు గడిచాయి. అంతలో కొందరు బాలికలు హాల్లోకి వచ్చి నృత్యం చేస్తూ పాట పాడడం మొదలుపెట్టారు. అందరము పాలు పితుకుతూనే పాలు చిలుకుతూనే ఉంటాము, కానీ కృష్ణుణ్ణి తలపోయడం తక్షణమైనా మేము మానము అని ఆ పాటలో ఉన్న అర్థం అనమాట. భగవాన్ దగ్గరికి వచ్చి కొంతమంది పా అమ్మాయిలు పాపలు హాల్లోకి వచ్చి డాన్స్ చేస్తూ పాట పాడారట. ఆ పాట ఎలా ఉందంటే, మేమందరము పాలు మజ్జిగ చిలుకుతూనే ఉంటాం గాని కృష్ణుణ్ణి తలపోయడం క్షణమైనా మానము అన్నారట. అప్పుడు శ్రీ భగవాన్ స్వామి వైపు తిరిగి, అన్నామలై స్వామి వైపు తిరిగి, మీ ప్రశ్నకు ఆ పాటలో సమాధానం ఉందా? అదిగో ఆ స్థితినే భక్తి, యోగము, కర్మము అంటారు. కాబట్టి పాలు పాలు పితకడం, పెరుగు చిలకడం సర్వసహజంగా జరుగుతున్నాయి. అవి శరీరంతో చేసే పనులు. కానీ మనసులో భగవంతుడి నామస్మరణకు వస్తుంది. ఆ గోపికలకి అది ఎంత సహజంగా ఉంది. వాళ్ళు ఏమైనా ప్రత్యేకించి చేస్తున్నారా?
లేదా?
చేయడం లేదు కదండి. కాబట్టి అదే రకంగా మనం దైనందిన కార్యక్రమాలు దేహ ప్రారంధంలో ఎలా ఉన్నాయో అలాగా అన్నీ జరుగుతూ ఉన్నా మనం మన మనసుతో భగవంతుని సదా స్మరణ చెయ్యవచ్చును. కాబట్టి భగవంతు పనుల్లో పడిపోయి మర్చిపోయి పని అయిపోయాక, అప్పుడు ఇది పని అయిపోయాక పూజ, ఈ పని అయిపోయాక ఏదో స్తోత్రం, ఈ పని అయిపోయాక ఏదో అంటాం కదా. ఆ పనులు అవ్వవు ఎప్పటికీ. స్తోత్రమో పారాయణో లేకపోతే ఏదో ఒక పుస్తకం చదువుకోవడమో ఇలాంటివి ఇది అయిపోయాక ఇది అయిపోయాక అని చెప్పేసి దాన్ని పక్కకు పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఇంకా రాత్రి పడుకునే వరకు అంతే పనులు. అంటే దీని మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోవడం చేత ఆ పనులను వేసి మనం కప్పేసుకుంటాం.
అది అసలైన
నిజంగా నీకు నీకు నిజంగా దీ దీని మీద భగవంతుడి మీదే నీకు ఇష్టం ఉంటే, భగవద్భావాల మీదే నీకు మక్కువ ఉంటే, భగవంతుని గురించినటువంటి బోధనలు వినడమే నీకు చాలా ఆనందకరంగా ఉంటే, ఎన్ని ఏ పనులు మానేస్తున్నాం ప్రొద్దున్న నుంచి అన్ని పనులు చేస్తూనే ఉన్నా కూడా మనం మన మనసుని భగవన్ ఉన్ముఖం చేసుకుని ఉంచుకోవడం చాలా తేలిక. అంటే మనకి అది ఇష్టంగా ఉండకపోవడం చేత లోక విషయాల మీద ఉన్నంత ఇష్టము, పట్టు, బాబే చేసుకోవాలి, అవి బాబే చేసేసుకోవాలి అన్నటువంటి ఈ విషయ దేహంతో చేయబడే పనుల మీద ఉన్నటువంటి తాపత్రయం భగవంతుని మీద లేకపోవడం చేత ఇవి ప్రాముఖ్యతను వహిస్తున్నాయి, అది మరుగైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ప్రాముఖ్యతను వహించి ఈ క్రియలు చేస్తున్నప్పుడు క్రియలు జరిగిపోతాయి, కానీ మనం నిరంతర భగవత్ స్మరణలోనే ఉంటాం.
హ్మ్. అవును.
ఇదమ్మా దీనికి ఉన్నటువంటి సందేశం. మన మనసు ఎలాగ తప్పించుకుంటుందో చూడు, అంటే ఇష్టం లేక అసలు దాని గురించి ఆలోచించాలనే ఉండదు.
హ్మ్. హ్మ్.
భగవంతుడి గురించి ఆలోచించాలి, భగవంతుని శ్లోకాలు నేర్చుకోవాలి, దాని అర్థాన్ని గ్రహించాలి, ఆయనతో కూడి ఉండాలి, ఆయన్ని తలుచుకోవాలి అనేటువంటి ఊహ కూడా లేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
హ్మ్.
ఒక అటువంటి అవకాశం కలిగినా దాన్ని వెనక్కి పెట్టేస్తారు. దానివల్ల ఏమైపోతుంది, దైనందిన కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు భగవంతుడిని స్మరించుకోవడం కష్టం అయిపోతుంది.
హ్మ్.
కానీ ఇష్టమైతే దైనందిన కార్యక్రమాలు సజావుగా జరుగుతాయి, భగవంతు మీద ఇష్టం మనల్ని పట్టి లాగుతుంది.
హ్మ్.
కాబట్టి మనందరం నిరంతరం భగవత్ స్మరణని అంతరంగంలో సాగించుకుంటూనే దేహ వ్యవహారాలన్నీ అవలీలుగా ఎలా చేసుకోవచ్చునో భగవాను చెప్పకనే చెప్పారు కనుక అది మనం అందరం పాటించుకుందామమ్మా. హరి ఓం నమః.
హుహు.